Hi hello and welcome to Mega nine T V. Akkineni Naga Chaitanya Thandel మూవీతో ఫిబ్రవరి ఏడున ప్రేక్షకుల ముందుకు వస్తున్నాడు. ఈ మూవీ తర్వాత విరూపాక్ష దర్శకుడు కార్తిక్ దండుతో భారీ మిస్టరీ స్టోరీతో సినిమా చేస్తున్నాడు చైతు. అయితే చైతు బర్త్డేకి ఈ క్రేజీ మూవీని అనౌన్స్ చేశారు. తండేల్ రిలీజ్ తర్వాత ఫిబ్రవరి లేదా మార్చ్ నుంచి రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ చేయడానికి ప్లాన్స్ చేస్తున్నారు. అయితే భారీ క్రేజీ పాన్ ఇండియా మూవీలో చైతుకు జంటగా నటించే హీరోయిన్ ఎవరు అంటే మీనాక్షి పేరు వినిపించింది. ఇప్పుడు Sreeleela పేరు కూడా వినిపిస్తోంది. ఇంకా చెప్పాలంటే దీని వెనక పెద్ద కథే ఉందనేది ఇండస్ట్రీ ఇన్సైట్ న్యూస్. ఇంతకీ ఏం జరుగుతోంది? ఈ క్రేజీ మూవీలో చైతన్యకు జంటగా ముందుగా మీనాక్షి చౌదరిని ఎంపిక చేశారట. చైతు మీనాక్షి జంటగా కొత్తగా ఉంటుందని ఆమెనే ఫైనల్ చేశారట. అయితే రెమ్యునరేషన్ కాస్త ఎక్కువగా డిమాండ్ చేయడంతో ఆమెను పక్కన పెట్టారట. ఆ తర్వాత కిసిక్ బ్యూటీ Sreeleela ను తీసుకోవాలని నిర్ణయించారని టాక్ వినిపించింది. కారణం ఏంటంటే పుష్ప టూలో కిసిక్ సాంగ్తో ఈ బ్యూటీకి మంచి పేరు వచ్చింది. పాన్ ఇండియా రేంజ్లో బాగా పాపులర్ కూడా అయింది. కార్తీక్ దండు సుకుమార్ శిష్యుడే. అందుచేత సుకుమార్ సలహా మేరకు చైతూకు జంటగా Sreeleela ను ఫైనల్ చేశారని ఫిల్మ్ నగర్లో టాక్ వినిపిస్తోంది. అయితే Sreeleela ను ఫైనల్ చేశారు కానీ డేట్స్ అడ్జస్ట్ అవటం లేదట. ప్రస్తుతం Sreeleela అఖిల్ కు జంటగా నటిస్తోంది. మురళీకృష్ణ అబ్బూరు డైరెక్షన్లో అఖిల్ విభిన్న ప్రేమ కథ చిత్రంలో నటిస్తున్నాడు. ఈ చిత్రాన్ని సితారా ఎంటర్టైన్మెంట్స్, అన్నపూర్ణ స్టూడియోస్ సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. ఈ రెండు ప్రాజెక్టుల డేట్లు క్లాష్ అవటంతో నిర్మాతలు మళ్లీ మొదట అనుకున్న మీనాక్షి వైపే చూస్తున్నారని సమాచారం. అయితే Sreeleela ను తీసుకోవాలనుకున్నారని, ఆ తర్వాత మళ్ళీ తన దగ్గరకు వస్తున్నారనే అసలు విషయం తెలిసి ఈ అమ్మడు రేటు బాగా పెంచేసింది అనేది టాక్. మరి ఫైనల్ గా ఏం జరుగుతుందో, మీనాక్షినే ఫైనల్ చేస్తారో లేక Sreeleela కోసం వెయిట్ చేస్తారో చూడాలి.